కేరళలోని త్రిశూర్ జిల్లా కలెక్టర్ మైలవరపు విఆర్ కృష్ణతేజపై A P deputy C M Pawan Kalyan ప్రత్యేక ఆసక్తి చూపించారు. తన పేషీలో ఓఎస్డీగా పనిచేసేందుకు రావాలని స్వయంగా కోరారు పవన్. దీంతో ఆయన సరేనన్నారు. ఇప్పటికే బాలల హక్కుల రక్షణలో త్రిశూర్ జిల్లాను నంబర్ వన్ చేసి తాను కేంద్ర అవార్డును గెలుచుకున్నారు. ఆ అవార్డుపై పవన్ కూడా అభినందించారు. వాస్తవానికి కృష్ణతేజకు అవార్డులు కొత్త కాదు. ఎక్కడ పనిచేసినా సరే తనదైన ముద్ర వేస్తారు. ఇప్పుడు కేరళలో విద్యార్థులకు ఆయన హీరో. మేం కూడా కలెక్టర్ అవుతాం, krishnateja మామలా పేరు తెచ్చుకుంటామని వందల మంది స్టూడెంట్స్ ఆయన్ను కలుస్తుంటారు. తాము గీసిన చిత్రాలను బహుమతిగా ఇస్తుంటారు. పిల్లలంటే కృష్ణతేజకు చాలా ఇష్టం. వారిని ఉన్నత శిఖరాల వైపు మళ్లేందుకు ఆయన నిత్యం తపిస్తుంటారు. అసలు krishnateja మీద pawan kalyan ఎందుకు ఆసక్తి చూపుతున్నారు? ఆయనకు ఎందుకు కేరళలో గొప్ప పేరుందో చూద్దాం. చాలామంది కలెక్టర్లు అయ్యేందుకు కష్టపడి చదువుతారు. కానీ ప్రజల మనసును అందరూ గెలుచుకోలేరు. కేవలం డ్యూటీ చేసుకుని వెళ్ళిపోయేవారు కొందరు. రాజకీయ నాయకులకు తొత్తులుగా మారి నాలుగు రూపాయలు అక్రమంగా సంపాదించేవారు ఇంకొందరు. నిజాయితీగా పనిచేసేవారు అతి తక్కువ మంది. దేశంలో నిజాయితీగా ప్రజలకు సేవ చేసేవారిలో టాప్లో ఉంటారు మన తెలుగు తేజం krishnateja. ఈయన చేసిన పనులు చూస్తే మీరు వావ్ అంటారు. అందుకేనా పవన్ ఏరి కోరి మరీ పిలిపించుకుంటున్నారని ముక్కు మీద వేలేసుకుంటారు. చిలకలూరిపేటలో పుట్టిన krishnateja స్థానిక పాఠశాలలోనే చదువుకున్నారు. తర్వాత గుంటూరులో ఇంటర్మీడియట్ చేసి నరసాపురం ఇంజనీరింగ్ కాలేజ్లో బీటెక్ కంప్యూటర్ సైన్స్ చదివారు. అయితే సివిల్స్ రాసి కలెక్టర్ అవ్వాలనేది ఆయన టార్గెట్. తండ్రి హోల్సేల్ వ్యాపారం చేస్తూ కృష్ణతేజను కలెక్టర్ చేసేందుకు సహకరించారు. krishnateja ఎంతో కష్టపడి చదివినా కూడా మొదట సివిల్స్లో సక్సెస్ కాలేదు. ఒకటి కాదు, రెండుసార్లు కాదు, ఏకంగా నాలుగు సార్లు ఫెయిల్ అయినా కూడా ఐదవసారి మాత్రం గురి చూసి కొట్టి అరవై ఆరవ ర్యాంకు సాధించారు. కేరళ క్యాడర్కు వెళ్లిన ఆయనకు రెండు వేల పదిహేడులో సబ్ కలెక్టర్గా మొదటి పోస్టింగ్ వచ్చింది. ఆ సమయంలోనే అలెప్పి జిల్లాను వర్షాలు అతలాకుతలం చేశాయి. ఎంతలా అంటే దాదాపు డెబ్బై గ్రామాలు నీట మునిగాయి. వారికి తాగడానికి కూడా నీళ్లు దొరకని పరిస్థితి. రోడ్లు తెగిపోయాయి. వెంటనే సహాయ కార్యక్రమాలు మొదలు పెట్టగానే మరోసారి భారీ వర్షాలు వచ్చే ప్రమాదం ఉందనే విషయాన్ని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. దాంతో ఐదు మండలాల ప్రజల ప్రాణాలు గాల్లో ఉన్నాయి. వేలాది మంది చిన్నపిల్లలు, వృద్ధులు, మహిళలు ఉన్నారు. వారిని వెంటనే సురక్షిత ప్రాంతాలకు తరలించాల్సిన బాధ్యత స్థానిక అధికారిగా ఆయనపై పడింది. వెంటనే ఒక కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేసిన krishnateja మత్స్యకారులను రంగంలోకి దింపారు. మరోవైపు రాష్ట్ర, కేంద్ర సాయ బృందాలను టీములుగా విభజించి ఏ గ్రామ ప్రజలను ఎక్కడికి తరలించాలో క్లియర్గా ప్లాన్ ప్రకారం వారికి చెప్పి దగ్గరుండి చేయించారు. మరోవైపు తాత్కాలిక షెల్టర్స్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా భోజనం నుంచి మందుల వరకు, దుప్పట్ల నుంచి బెడ్ల వరకు అన్నీ సమకూర్చారు. నలభై ఎనిమిది గంటల లోపల రెండున్నర లక్షల మందిని తరలించారు krishnateja.
రెండు రోజులు ఆయన నిద్రపోలేదు, అధికారులను నిద్రపోనివ్వలేదు. ప్రజాసేవ చేయాల్సిన సమయం ఇది, ఎవ్వరూ రెస్ట్ తీసుకోవద్దని పరుగులు పెట్టించారు. ఆయన విజయవంతంగా చేసిన ఈ ఆపరేషన్పై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అభినందనలు తెలిపాయి. అప్పుడే ఆయన్ను టూరిజం శాఖ డైరెక్టర్గా పంపింది. కానీ అలెప్పి ప్రజలు ఆయన సేవలను గుర్తు చేసుకుని బదిలీ చేయొద్దని ఆందోళనలు చేశారు. కానీ అప్పటికి ఆయన జూనియర్ ఆఫీసరే కావడంతో మళ్ళీ మీ జిల్లాకే కలెక్టర్గా పంపిస్తామని ప్రభుత్వం ప్రజలకు సర్ది చెప్పింది. ఇటు టూరిజంలోనూ అల్లు అర్జున్ నుంచి సచిన్ వరకు ఎంతో మంది సెలబ్రిటీలను పిలిచి కేరళ పర్యాటక శాఖను ఆయన మరింత అభివృద్ధి చేశారు. ఆ తర్వాత అలెప్పి జిల్లాకు కలెక్టర్గా రావడంతో మళ్లీ ప్రజలు జేజేలు కొట్టారు. కానీ ఈసారి krishnateja రాగానే ఓ పెద్ద వివాదాంశం హ్యాండిల్ చేయాల్సి వచ్చింది. అది క్యాపికో రిసార్ట్ మాఫియా. ఏకంగా పెద్ద సరస్సులోని మూడెకరాలు మాఫియా ఆక్రమించింది. మొత్తం యాభైకి పైగా విల్లాలను కట్టారు. ఒక్కరోజుకి లక్ష రూపాయలు అద్దె తీసుకుని వ్యాపారం చేసుకుంటున్నారు. చివరకు మత్స్యకారులను చేపలు పట్టనివ్వడం లేదు, సరస్సులోకి అడుగు పెట్టనివ్వడం లేదు. ధైర్యం చేసి అడిగిన వారిని మాఫియా రౌడీలు కొట్టి బెదిరించడం మొదలుపెట్టారు. మాఫియా వెనక స్థానిక నాయకులు, మంత్రులు కూడా ఉన్నారనే ఆరోపణలున్నాయి. అధికారులు కూడా లంచాలు మేసి కామ్గా ఉన్నారు. దీంతో కొంతమంది మత్స్యకారులు కోర్టుకు వెళ్లారు. సరస్సులో నిర్మాణాలు ఎందుకు చేపట్టారు? గ్రీన్ జోన్ కదా, మీ ఇష్టం వచ్చినట్టు చేసి పేదల పొట్ట కొడుతున్నారా? అధికారులేం చేస్తున్నారని కోర్టు తలంటింది. వెంటనే వాటిని కూల్చేయాలని చెప్పింది. కానీ కోర్టు ఆర్డర్ వచ్చే వరకు మూడెకరాల కబ్జా కాస్త పదెకరాలైంది. మొత్తం కబ్జా చేశారు. వందల కోట్ల విలువైన భూమి ప్రైవేట్ ఆస్తిగా మారిపోయింది. అప్పుడే అలెప్పి జిల్లా కలెక్టర్గా వచ్చిన krishnateja చేతికి కోర్టు ఆర్డర్ వచ్చింది. మరోవైపు మాకు మీరే న్యాయం చేయాలి, కోర్టు తీర్పును అమలు చేయాలని ప్రజలు కోరడం మొదలుపెట్టారు. అప్పటి వరకు ఉన్న అధికారులంతా నాయకులకు భయపడి మాకు సంబంధం లేనట్టు చూశారు. కానీ krishnateja మాత్రం మరో ఆలోచన చేయలేదు. కోర్టు కంటే ఎవడూ గొప్ప కాదనుకున్నారు. అయితే krishnateja గురించి వారికి తెలుసు. అందుకే నాయకుల ద్వారా తీవ్ర ఒత్తిడి చేయించారు. కాస్త ఆలస్యం చేయండి, మేము స్టేలు తెస్తామని బేరాలకు దిగారు. కానీ భారీ ఎత్తున పోలీసులను పిలిచిన krishnateja బుల్డోజర్లను పెట్టి మొత్తం విల్లాలను కూలగొట్టించారు. ఓ పక్క కోర్టు ఆర్డర్ను krishnateja అమలు చేస్తుంటే జనం కేరింతలు కొట్టారు. నాడు మరోసారి హీరో అయ్యారాయన. ఇక కరోనా సమయంలో వందలాది మంది పేద పిల్లలు అనాథలయ్యారు. వారందరి బాధ్యతను తండ్రిగా తీసుకున్నారు. దాదాపు ఆరు వందల మంది పిల్లలను హాస్టల్స్లో చేర్పించారు. ఇంకొంతమంది చదువులు, జీవితం, ఖర్చుల కోసం ధనవంతులు, వ్యాపారవేత్తల విరాళాలతో ముందుకు తీసుకెళ్లేలా చేశారు. పేద కుటుంబాలను దత్తత తీసుకోవాలని కోరగా జాయలుక్కాస్తో పాటు ఎన్నో సంస్థలు ముందుకొచ్చి కలెక్టర్ ముందే హామీ ఇచ్చారు. ఇలా ఎంతోమంది పేదలను ఆయన ఆదుకునేలా చేశారు.
ఆ తర్వాత త్రిశూర్ కలెక్టర్గా వచ్చారు Krishnateja. All together for Thrissur అంటూ ఆయన ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. పిల్లల చదువుల కోసం బడులను బాగు చేశారు. విరాళాలతో ప్రభుత్వ స్కూల్లో ఇంటరాక్టివ్ ప్యానెల్స్ను ఏర్పాటు చేశారు. కేరళ కాలేజీ పిల్లలకు స్ఫూర్తి లీడర్గా మారారాయన. డైనమిక్ కలెక్టర్గా పేరు తెచ్చుకున్నారు. ఎన్నికల నిర్వహణలో బెస్ట్ ఎలక్షన్ ఆఫీసర్గా త్రిశూర్ను నెంబర్ వన్ బాలల రక్షణ జిల్లాగా మార్చి మరోసారి కేంద్రం అవార్డును గెలుచుకున్నారు. వందకు వెయ్యి శాతం నిబద్ధతతో, నిజాయితీతో పనిచేస్తారు krishnateja. అందుకే చాలా రోజుల నుంచి ఆయన గురించి వింటున్న పవన్ ఈసారి ఏకంగా తన ఓఎస్డీగా డెప్యుటేషన్ మీద పిలిపించుకుంటున్నారు. రియల్ హీరో నుంచి డిప్యూటీ సీఎం అయ్యారు పవన్. ఇప్పుడు రియల్ హీరోను తనతో పాటు పనిచేసేలా పిలిపించుకుంటున్నారు. ఏకంగా krishnateja కోసం మోడీతో మాట్లాడిన pawan kalyan కేరళ క్యాడర్ కలెక్టర్ను ఏపీకి రప్పిస్తున్నారన్నమాట. మరి ఆరు శాఖలున్న పవన్ కళ్యాణ్కు krishnateja జాయిన్ అయితే పనులు పరుగులు పెడతాయనడంలో సందేహం లేదు.